వచ్చేసి ఒక్కొక్క బర్రెకి లక్ష నుంచి లక్ష యాభై మధ్యలో పలుకుతుంది రేట్ అయితే. మనకు ఆవులకేమో రేటు తగ్గి తగ్గిపోవడం వలన ఇప్పుడు బర్రెలకు రేట్ అనేది అమాంతం పెరిగిపోయింది. మనకు ఒక ఐదు లీటర్ల నుంచి ఆరు లీటర్ల మధ్యలో ఇచ్చే బర్రె రేట్ వచ్చేసి ఎంత కాదన్నా లక్ష పైనే చెప్తున్నారు. మనం ఒకసారి ఇక్కడ ఒక బర్రెని అయితే సేలింగ్ మాట్లాడుతున్నారు, ఒకసారి దీన్ని అడిగి తెలుసుకుందాం మనం ఎంత రేటు చెప్తారు ఈ రైతు. మార్కెట్లో మనకి ఒక అన్నగారు అలాగే బర్రెని తీసుకున్నారు. ఈ బర్రె ఎంత రేటు పడ్డది ఏందనేది మనం అన్న అన్న ద్వారానే తెలుసు తెలు తెలుసుకుందాము. మనకి ఎంత పడ్డది బర్రెది?
ఇది వచ్చి తొంభై వేలు.
తొంభై వేలా?
ఈ బర్రె ఉందా, అది ఒక లక్ష పదివేలు అది.
ఒక లక్ష పదివేలా?
ఈ ఆవు ఉందా, అది యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు. ఎన్ని పాలు ఇస్తా అన్న ఇది?
మూడు తీసుకో. ఇస్తుంది, ఐదు ఐదు ఇస్తుంది, ఐదు ఐదు ఇస్తుంది.
ఐదు ఐదు ఇస్తుంది అది? అదన్నా అది ఐదు ఐదు ఇస్తుంది అన్న?
అది కూడా ఐదు ఐదు ఇస్తుంది, ఐదు ఐదు ఆరు ఆరు ఇస్తుంది. ఇంకా మా తూప్రాన్.
ఐదు ఐదు ఆరు ఆరు ఇస్తుంది అన్న. ఎక్కడన్నా మనది? తూపురానా? మనకి ఏమైనా డైరీ ఫామ్ ఇట్లా ఉందా అన్న అక్కడ?
లేదు లేదు, వ్యాపారమే, తీసుకుపోయి అమ్మడమే,
వ్యాపారం అంటే తీసుకొచ్చి నువ్వు అక్కడ నుంచి రైతుల దగ్గర కొనుక్కొచ్చి మార్కెట్లో అమ్ముతుంటావా అన్న?
అమ్మడమే అంతే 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 అంతే.
అన్ని మార్కెట్లో తిరుగుతుంటావా అన్న?
తిరుగుతాం,
అట్లా అంటే ఏ రేటు కొనుక్కొస్తుంటావు అన్న రైతుల దగ్గర?
కొన్నదాన్ని బట్టి రెండు మూడు వేలు చూసుకొని అమ్ముతాం.
అచ్చా, ఇప్పుడు మనం అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా మొత్తం మనదే ఉంటుంది అన్నట్టు ఇక మొత్తం నువ్వే తీసుకొచ్చి నువ్వే అమ్ముతుంటావు.
అట్లా ఉంటుంది. తీసుకొస్తాం, ఇక్కడ పెట్టి ఇక్కడ మనం కొన్నాము, మనం తూప్రాన్ తీసుకొని అమ్ముతాం.
మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఆ మార్కెట్ తీసుకుపోతారు అన్నట్టు అమ్మడానికి అన్నట్టు.
తూప్రాన్ అమ్మన అమ్మడానికి అది.
అచ్చా, ఇక్కడ కూడా ఇంకొక బర్రె ఇది కూడా సేల్ అయినట్టుంది.
ఇది ఇలా మాట్లాడు.
ఇది ఇది ఎవరిది అనేది మీదానా? ఎంత పడ్డది అనేది?
నేను రైతు.
తొంభై ఐదు అన్న.
తొంభై ఐదు పడ్డదా? మీరు రైతు దగ్గర కొన్నారా లేకపోతే బేరగాళ్ళ దగ్గర తీసుకురా అనేది?
బెరగాల దగ్గరనే ఉన్నామన్న.
బేరగాళ్ళ దగ్గర తీసుకురా. ఎన్ని పాలు ఇస్తాయని చెప్పారు అనేది?
ఇది పది లీటర్లు అని చెప్పిరన్నా.
పది లీటర్లు అని చెప్పిరా? అది పది ఇస్తుంది అన్నది.
పది ఇస్తుందా అంటే ఎనిమిది అయితే అనుకున్నాం.
అదే రేట్ ఎంత పడ్డది అన్నది మనకి?
తొంభై ఐదు.
తొంభై ఐదు. సరే సరే. రేట్లు ఎట్లున్నాయన్నా మరి మార్కెట్లో చూసుకున్నట్టయితే?
రేటు ఇగో బర్రెని బట్టి రేటు ఉంది, బర్రెని బట్టి రేటు ఉంది.
బర్రెని బట్టి రేట్ చెప్తురా? సరే, ఎన్ని బర్రెలు ఉన్నాయన్నా మనకి?
మాకు పది ఉన్నాయన్నా.
పది ఉన్నాయా? ఏ ఊరన్నా మనది?
కేసారం నాగిశెట్టిపల్లి.
క్యాసారమ్మా. Okay okay. చూసిరు కదా, మనకు రేట్లు చూసుకున్నట్టయితే ఆవుల కన్నా ఎక్కువ బర్రెలకే రేట్లు ఎక్కువ చెప్తున్నారు. ఎందుకంటే ఇది పాల రేట్ అనేది దిగిపోవడం వలన చాలామంది బర్రెలకి ఎక్కువ ప్రిఫరెన్స్ చేయడం కూడా జరుగుతుంది. Okay, thank you.